సరే, ఇది కూడా అందరికీ ఇది స్లిప్ ఉన్నాయి కదా. ఒకసారి సరే, just let me speak to them. Petitioners కి చేంబర్లో రిసీవ్ చేస్తాం కదా.
సార్, అంటే ఇది అరేంజ్మెంట్స్ చూడటానికి అరేంజ్మెంట్స్ అవి చేసేది వచ్చిన వాళ్ళకి.
మీ అందరికీ ఇక్కడ మనం కొన్ని ఏర్పాట్లు చేశాము మీ వెయిటింగ్ కోసం.
కూర్చో కూర్చో.
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి.
పోతారు.
మీరు కూడా ఇక్కడ వచ్చారు కదా, నమస్కారం. ఇప్పుడు ఇక్కడ మీకు ఇప్పుడు మేము కొత్తగా ఇది ప్రతిరోజు స్పందన పేరుతో స్టార్ట్ చేస్తున్నాం కదా. సో మాకు ఇంకా స్పేస్ లేక ఇక్కడ చేశాము. కానీ ఇక్కడ మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ఇక్కడ వెయిటింగ్ పర్పస్లో మీరు చెప్పండి మాకు. ఇక మీ ఫీడ్బ్యాక్ మీద మేము ఇక్కడ ఉన్న సదుపాయాలు ఇంకా బెటర్ చేస్తాం. ఇక సో చూడండి, ఇక్కడ మనం ఏమేమి ఫెసిలిటీ ఇచ్చాము, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాము కదా, ఠీకే, ఫీడింగ్ రూమ్ కూడా ఉంది, డ్రింకింగ్ వాటర్ ఉంది, టాయిలెట్స్ ఉన్నాయి ఇక్కడ మాకు.
ఇచ్చాం సార్.
సో ఇంకా మీరు చెప్పండి, ఇప్పుడు ప్రతిరోజు వస్తూ ఉంటారు కాబట్టి మీరు ఫస్ట్ ఈరోజు ఫస్ట్ రోజు వచ్చారు కాబట్టి మీరు ఏది సలహా ఇస్తే దాని మీద.